రాత్రి బాగా బాధపడ్డా. వాళ్ళు పెద్ద మనుషులు, ఏం అనబుద్ధి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు. ఒకరేమో ఎనభై ఐదు ఏళ్ళు, ఇంకొకరు డెబ్బై ఏళ్ళు అనుకుంటా. కేశవరావు గారు ఎనభై ఐదు ఏళ్ళు, వారు కడియం శ్రీహరి గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటా నాకు. వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే, ఎప్పుడు నేను అంకుల్ అని పిలుస్తుండే, సార్ అని పిలుస్తుండే వాళ్ళని. కానీ ఇవాళ అంటున్న వాళ్ళ గురించి సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు వాళ్ళు. నేను ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడే మామూలుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడకని ఇవాళ చెప్తున్నా మీ అందరి ముందర, సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు. ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నాను. ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినంటే ఏంది వాళ్ళు చెప్పరు, మీరే చెప్పరు ఏంది. రాత్రి బాగా బాధపడ్డా. వాళ్ళు పెద్ద మనుషులు, ఏం అనబుద్ధి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు. ఒకరేమో ఎనభై ఐదు ఏళ్ళు, ఇంకొకరు డెబ్బై ఏళ్ళు అనుకుంటా. కేశవరావు గారు ఎనభై ఐదు ఏళ్ళు, వారు కడియం శ్రీహరి గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటా నాకు. వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే, ఎప్పుడు నేను అంకుల్ అని పిలుస్తుండే, సార్ అని పిలుస్తుండే వాళ్ళని. కానీ ఇవాళ అంటున్న వాళ్ళ గురించి సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు వాళ్ళు. నేను ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడే మామూలుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడకని ఇవాళ చెప్తున్నా మీ అందరి ముందర, సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు. ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నాను. ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినంటే ఏంది వాళ్ళు చెప్పరు, మీరే చెప్పరు ఏంది.